Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అనుకున్నట్టుగానే అసెంబ్లీ నోటిఫికేషన్ వచ్చింది. గవర్నర్ గారు దీనికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 2026 ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకి వెలగపూడి అమరావతి అసెంబ్లీ హాల్లో 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు మొదలవబోతున్నాయి. రాజ్యాంగంలోని 174వ అధికరణం ప్రకారం గవర్నర్ గారు సమన్లు జారీ చేశారు. లెజిస్లేచర్ సెక్రటేరియట్ GOMS number 3ని విడుదల చేసింది. సో 11వ తేదీ నుంచి 30 రోజుల పాటు సమావేశాలు జరిగేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తోంది. అయితే ఇక్కడ చెప్పాల్సినటువంటిది, ఈ 11ని బాగా పట్టేసుకున్నారండి. 16వ శాసనసభ ఓకే ఫైన్, బాగానే ఉంది. ఎందుకు 11వ తేదీనే పెట్టడం? బుధవారం నాడు ఎందుకు పెట్టడం? అదేదో తీసుకొచ్చి 10వ తేదీనో లేదంటే సోమవారం నుంచే పెట్టచ్చు కదా, 8వ తేదీ నుంచో 7వ తేదీ నుంచో పెట్టచ్చుగా. 11 ఎందుకు బుధవారం 11 ఎందుకు ప్రత్యేకంగా పెట్టుకున్నారు? ఎందుకు ఈ ర్యాగింగ్, ఎందుకు ఈ హ్యూమిలియేషన్, ఎందుకు? వాళ్ళకి 11 సీట్లే వచ్చాయి. ప్రతిపక్ష హోదా రాదు అని తెలిసినా కోర్టుల్లో పోరాడుతున్నటువంటి తీరు చూస్తున్నారు. Whatever it may be. అయితే మాట్లాడితే 11 11 11 11 అని ఎందుకు ప్రతిదానికి 11 అని యాడ్ చేసి అలాగే తీసుకెళ్లడం? టెక్నికల్ అంశాలు ఏమైనా అడ్డొచ్చాయా? ముందుగా ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది, మిగతా వాళ్ళది ఏమైనా పర్యటనలు ఉన్నాయా? టెక్నికల్గా ముహూర్తం ఏమైనా బాగాలేదా? డేట్ 11 ఉంటే సరిపోతుందా? ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే ఉంది. అఫ్కోర్స్ అది భారతదేశానికి కాదనుకోండి, కానీ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారనే దాంతో వ్యాలంటైన్స్ డే 14వ తేదీ ఉంది. దానికి 3 రోజుల ముందు తీసుకెళ్ళి 11వ తేదీని పెట్టడం అంటే ఎలాగా? మీకు ప్రేమ చూపించండి జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీరు ప్రేమను చూపించండి జగన్మోహన్ రెడ్డి గారికి. హాస్యాన్ని, వ్యంగ్యాన్ని, హ్యూమిలియేషన్ ఇవి కాదు, మీరు ప్రేమను చూపించండి. ప్రభాస్ చెప్పాడుగా, ప్రేమిస్తే పోయేదేముంది డ్యూడ్, మళ్ళీ తిరిగి ప్రేమిస్తారు అని. అలాగే మీరు కూడా ప్రేమను పంచండి జగన్మోహన్ రెడ్డి గారికి. అదేదో ఫిబ్రవరి 14 పెట్టండి, లేదు 14 మాకు కుదరదాయా అంటారా? 11 కాకుండా ఏ 9నో 8నో పెట్టండి, అట్లీస్ట్ 10వ తారీఖు అన్నా పెట్టండి. లేదు, 11 పెడతాం. ఎందుకు వచ్చింది ఇది? మీరు ఆయన ప్రేమిస్తే ఆయన తిరిగి ప్రేమిస్తారు కదా మిమ్మల్ని. మీరు మీరు ప్రేమించుకోవడమే కదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కావాల్సింది. ఎందుకు ఈ తలకాయ నొప్పులు, ఈ ర్యాగింగ్ ఎందుకు అసలు మాట్లాడితే 11 అని? అట్లీస్ట్ సంతోషం, 11వ తారీఖు పెట్టినప్పటికీ ఉదయం 10 గంటలకి అన్నారు, ఉదయం 11 గంటలకు స్టార్ట్ అవుతుందని పెట్టలేదు. ఎందుకంటే దానికంటూ ఒక షెడ్యూల్ ఉంటుంది కాబట్టి దాన్ని మార్చలేరు కాబట్టి. డేట్లు అంటే మీ చేతుల్లో ఉన్నాయి, గవర్నర్ గారితో చెప్పి చేయించుకున్నారు. ఇప్పుడు సడన్గా తీసుకొచ్చి మళ్ళీ ఏ 11 గంటలు 11 నిమిషాలకు అని చెప్పి పెట్టారంటే అది ఇంకొక ప్రహసనం. ఇది చాలా తప్పండి. రాజకీయాలు చేయండి, తప్పులేదు, కానీ ఇలాగా 11 ఇచ్చి 11 సీట్లు ఇచ్చి షాక్ ఇచ్చారు, మళ్ళీ అదే 11వ తేదీన సమావేశాలు, ఈ 11 సెంటిమెంటు అంటే మీ సెంటిమెంట్లను అలా చేశారు అన్నదాంతో ఇప్పుడు ఈయన 11 సెంటిమెంట్కి పరిమితం చేసి ఇలా చేశారా? ఎందుకు వచ్చింది? తప్పు కదా.
చిన్నపిల్లాడిని చేసి ఇచ్చేయడం అనేది, ఎందుకంటే పాపం తల్లి కూడా దగ్గర లేదు, తండ్రి లేనటువంటి పిల్లాడు, తండ్రి సమానమైనటువంటి, తండ్రి సమకాలీకుడైనటువంటి తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు గారు మీరు బిడ్డ పట్ల ఈ విధంగా నడుచుకోవడం అనేది చాలా పొరపాటు అండి. అది చాలా పొరపాటు, క్షమించరు ఇది, ప్రజలెవరు క్షమించరు దీన్ని. మాట్లాడితే 11 వచ్చాయి, 11 అయినా వచ్చాయి కదా, ఆ 11ని గుర్తించండి, వీలైతే ప్రేమించండి, అంతేగాని ఇలా మాట్లాడితే అపహాస్యం పాలు చేయకండి. ఇది ఫ్లాష్ అప్డేట్ అండి. అసెంబ్లీ 11వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది అనేది. For more updates keep watching the Bird Media.